శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. 2025 సంవత్సరంలో జనవరి 29న వచ్చే mouni amavasya, mouni amavasya యొక్క విశిష్టత, ఈసారి ఎందుకింత ఈ అమావాస్యకు ప్రాముఖ్యత వచ్చిందో ఈ వీడియోలో తెలుసుకుందాం. mouni amavasya 2025 తెలుగు పంచాంగం ప్రకారం మౌని అమావాస్యను చాలా పవిత్రంగా పరిగణిస్తారు. ఈ మౌని అనేది సంస్కృతం నుంచి వచ్చిన పదం. అందుకే మౌన్ నుంచి మౌని అనే పదం పుట్టుకొచ్చింది. మౌని అంటే సంపూర్ణ నిశ్శబ్దం అని అర్థం. పురాణాల ప్రకారం అమావాస్య రోజున గంగమ్మ తల్లి ఆకాశం నుంచి అమృతంగా మారి కిందకొస్తుందని చాలామంది నమ్ముతారు. అంతేకాదు, ఈ రోజున గంగా నదిలో స్నానం చేయడము లేదా ప్రవహించే నీటిలో స్నానం చేయాలి. ఈసారి మహాకుంభమేళ వంటి అత్యంత గొప్ప కాలంలో mouni amavasya వచ్చింది. ఈ కాలంలో రాజస్నానం చేయడం వల్ల సకల పాపాలు తొలగిపోతాయని పండితులు చెప్తున్నారు. అంతేకాదు, ఈ పర్వదినాన పూర్వీకులను స్మరించుకుంటూ పిండ ప్రదానాలు, పూజలు చేయడం ద్వారా మోక్షాన్ని పొంది వైకుంఠానికి వెళ్తారని చాలామంది నమ్ముతారు. అందుకే ఈ mouni amavasya చాలా ప్రాముఖ్యతను సంతరించుకుంది. ఈ సందర్భంగా జనవరి మాసంలో mouni amavasya ఎప్పుడొచ్చింది, శుభ సమయం ఎప్పుడొచ్చిందనే పూర్తి వివరాలను ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ నేపథ్యంలో 2025 సంవత్సరము జనవరి మాసంలో mouni amavasya జనవరి 29వ తేదీ బుధవారం రోజున వచ్చింది. అమావాస్య తిథి ప్రారంభం 28 జనవరి 2025 మంగళవారం రాత్రి 7:37 ప్రారంభమవుతుంది. అమావాస్య తిథి ముగింపు 29 జనవరి 2025 బుధవారం నాడు సాయంత్రం 6:05 ముగుస్తుంది. ఉదయం తిథి ప్రకారం జనవరి 29న మౌని అమావాస్యను జరుపుకుంటారు. మౌని అమావాస్యను మౌనంగా ఉండే అమావాస్య అని కూడా అంటూ ఉంటారు. ఈ పవిత్రమైన మునులు మౌనంగా ఉంటారు. mouni amavasya రోజున బ్రహ్మముహూర్తంలో నిద్రలేచి స్నానం చేయాలి. ఈ పవిత్రమైన రోజున పూర్వీకుల ఆత్మశాంతి కోసం శ్రాద్ధ కర్మలు, తర్పణము చేయాలి. ఇలా చేయడం వల్ల ఎంతో పుణ్యం లభిస్తుందని పండితులు చెప్తారు. స్నానం చేయడానికి, దాన ధర్మాలు చేయడానికి జనవరి 29న బుధవారము ఉదయము 5:25 నుంచి ఉదయము 6:18 వరకు సమయం అనుకూలంగా ఉంటుంది. ఈ సమయంలో వీలు కాని వారు తర్వాత కూడా స్నానం చేయవచ్చు.
జ్యోతిషం ప్రకారం ఈసారి మౌని అమావాస్య వేళ చంద్రుడు, సూర్యుడు మకర రాశిలో ఉంటారు. ఇదే సమయంలో గురుడి ప్రభావం చాలా ఎక్కువగా ఉంటుంది. ఇదే సమయంలో మహాకుంభమేళలో రాజస్నానం కూడా చేయాల్సి ఉంటుంది. దీంతో ఈ తొలి అమావాస్యకు ప్రత్యేక ప్రాధాన్యత, ప్రాముఖ్యత ఏర్పడింది. మరోవైపు మౌని అమావాస్య రోజున చంద్రుడు మనకు దర్శనమివ్వడు. అందుకే ఈ రోజున ఏవైనా ముఖ్యమైన నిర్ణయాలు తీసుకుంటే వాటి నుంచి ఆశించిన ఫలితాలు రావని పండితులు చెప్తారు. మౌని అమావాస్య నాడు చంద్రుడితో సంబంధం ఉన్న రుద్రాక్షమాలను ధరించడం వల్ల మానసిక ప్రశాంతత లభిస్తుంది. అలాగే నువ్వులతో లేదా నువ్వుల నూనెతో శనీశ్వరుడిని పూజించాలి. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching.